నమస్తే, అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఎస్ పైడిపాల ములగపూడి పరిధిలోని నల్ల కంకరరాయి త్రవ్వకాలకు పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ ప్రజలు అందుబాటులో లేని చోట కార్యక్రమం చేపట్టారు. హాజరైన పెద్దాపురం ఆర్డీఓ కె శ్రీరమణి, తహసీల్దార్ ఎస్ నరేష్, పర్యావరణ శాఖ ఈఈ గ్రామాలలో నల్ల కంకర తవ్వకాలు తోలకాలలో అనేక నష్టాలు వాటిల్లుతున్నాయని, ఎటువంటి పరిస్థితుల్లోనూ క్వారీలకు అనుమతులు ఇవ్వొద్దంటూ గొంతెత్తిన ప్రజానికం, స్వచ్ఛంద సంస్థలు. ఈ కార్యక్రమం వేరే చోట పెట్టడంపై అటు ములగపూడి ఇటు ఎస్ పైడిపాలలో కాకుండా మల్లంపేట పంచాయతీ పరిధిలో సభ నిర్వహించడం పట్ల గ్రామస్తులు ఆగ్రహానికి గురయ్యారు. ప్రభుత్వం కనుక ఈ నల్లరాయి వారికి అనుమతులు ఇచ్చినట్లయితే ఎటువంటి ఆందోళనకైనా సిద్ధంగా ఉన్నట్లు తెలిపిన స్వచ్ఛంద సంస్థలు, ప్రజానికం. ఒక స్వచ్ఛంద సంస్థపై ఎదురుదాడికి పాల్పడిన క్వారీ సంస్థల నిర్వాహకులు. ఇరు వర్గాల వాగ్వాదంతో అక్కడి నుండి మెల్లగా జారుకున్న ఆర్డీఓ తదితర అధికారులు.
చుట్టుపక్కల ఉన్న పర్యావరణ స్థితిగతుల మీద, అలాగే ఈ మైన్ స్థాపించడం వల్ల ఏ విధమైన ప్రభావాలు ఉంటాయనే దాని మీద అధ్యయనం చేయడం జరిగింది.
అవసరమైంది. నీటి అవసరాల కొరకు సమీప గ్రామం నుంచి నీటి ట్యాంకర్ల ద్వారా సేకరించడం జరుగుతుంది. మొత్తం పరిమాణంలో వన్ పాయింట్ త్రీ కిలోలీటర్లు గృహ అవసరాలకు, నాలుగు
మా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రెస్పాన్సిబిలిటీ. ఈ ఏదైతే ఈ అధ్యయన రిపోర్ట్ని అందరికి కూడా అందుబాటులో ఉంచడం జరిగింది. ఆ, అందుబాటులో ఉంచడం జరిగింది.
మీరు ఏ విధంగా అన్నది అందరికీ మన ఊరి కోసం, మన ప్రాంతం కోసం ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు సార్. అంటే ఇది ఒకరితో పోయేది కాదు. ఈరోజు సొమ్ము చేసుకుంటారు, రేపు పోయేది మన ప్రాణాలే. ఒక్కడు ఎవడు పెట్టడు. అది మనం దృష్టిలో తీసుకొని మన ప్రాణాలకు మన రక్షణ కల్పించుకోవాలి. ఎవరెవరో వస్తారు, ఏయో చేసుకుంటారు, వెళ్ళిపోతారు. దాన్ని మన పర్యవేక్షణలో మనకొద్దు. మన అడవులు మనకు ముఖ్యం, మన ప్రాంతం మన ముఖ్యం, మన ప్రజలు, మన జీవితాలు మనకు ముఖ్యం, మన పిల్లల భవిష్యత్తు మనకు ముఖ్యం. దీని మీద ప్రతి ఒక్కరూ దృష్టి సారిస్తారని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. Thank you madam.
ప్రాంతంలో పెట్టాలండి. దాని ప్రకారం మైనింగ్ మనకి ఎదురుగానే కనిపిస్తుంది, మీకు ఎదురుకుండా.
అవును సార్. My- my- మైనింగ్ ఎదుర్కొంటేనే కనిపిస్తుంది సార్.
ఆ,
ఆ మైనింగ్ ఎంత పోతుంది అన్నది మీరు చూస్తున్నారు సార్. అది
మీరు మీటింగ్ ఎక్కడ పెట్టాలనే దాని మీద అడిగారు, దానికి నేను సమాధానం ఏం చెప్తున్నానంటే మన నోటిఫికేషన్ ప్రకారము ఎక్కడైతే మైన్ ప్రతిపాదించారో దాని దగ్గరలో పెట్టమని ఉంది.
అవును సార్, అవును సార్, అవును అవునండి. అంటే నేను ఒకటే చెప్తున్నాను సార్, నేను ఒక ఎన్జిఓస్గానే మాట్లాడుతున్నాను. ఈ రౌతులపూడి మండలంలో నేను మేము స్వచ్ఛంద సేవకులుగా సేవలు చేస్తున్నాం కాబట్టి దీనివల్ల మా ప్రజలు, మా మండల ప్రజలు, మా నియోజకవర్గ ప్రజలు కూడా చాలా ఇబ్బంది గురవుతున్నారు. దీని మీద జిల్లా అధికారులు, కలెక్టర్ గారు, ముఖ్యంగా కలెక్టర్ గారు ప్రతిసారి ప్రోగ్రామ్ క్యాన్సిల్ చేసుకుంటున్నారు. నేను పర్యవేక్షణకు వస్తున్నాను అంటున్నారు. ముందు రోజు ఇన్ఫర్మేషన్ వస్తున్నారు, తర్వాత క్యాన్సిల్ చేసుకున్నారు. దేనికి కలెక్టర్? జిల్లాకి ఒక మెజిస్ట్రేట్ అయ్యింది ఇక్కడ సమస్యలు తీర్చడానికి కలెక్టర్ బాధ్యతగా లేరు. ఒక జేసీ జాయింట్ కలెక్టర్ కూడాను. మేమంటే మా సంస్థ వాళ్ళ దగ్గర చెప్తే కానీ ఇక్కడ రాజకీయం చేస్తారు. అంటే
ఇక్కడ ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మాట్లాడండి. కలెక్టర్, డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ గారిని ఇక్కడ
మేడం మేడం నేను మేడం రిక్వెస్ట్ మేడం, ఈ మైన్స్ విషయం కూడా మేము కలెక్టర్ గారి దృష్టి తీసుకెళ్ళామండి. సమస్య అందుకే నేను చెప్పాల్సింది మీ దగ్గరికి.
సరే, కలెక్టర్ గారికి మీరు దృష్టికి తీసుకెళ్లారు. ఆయన పాసిబిలిటీ, జిల్లా కలెక్టర్ గారికి చాలా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ఫ్లెక్సిబిలిటీ బట్టి, పాసిబిలిటీకి బట్టి వస్తారు.
ఎస్ మేడం,
అంతేకాని ఆయన రానందుకు మీరు ఇక్కడ బ్లేమ్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు.
అవును అవును అన్నీ మాట్లాడతాం.
ఓకే.
అదొకటి ముఖ్యంగా మాట చెప్తున్నానండి. ఈ పైడిపాల గ్రామంలోను ములగపూడి గ్రామంలో ఎంప్లాయ్మెంట్ చూపెట్టానని ఒక సార్ చెప్పారు. ఇప్పుడే లాస్ట్ వచ్చాను విన్నాను. కొంతమంది మేమే జాబులు వేస్తున్నాం, ఎక్కడో చేస్తున్నాం అని అంటున్నారు. చుట్టుపక్కల మన కాన్స్టిట్యున్సీలో తునిలో జరుగుతున్నాయి, కాకినాడలో జరుగుతున్నాయి. ఒక మీరు కూడా జిల్లా తరపున కూడా ఇక్కడ అన్నది చాలా మంది ఉన్నారు. ఒక జాబ్ మేళా అన్నది కేటాయిస్తే కనుక చాలా మంది.